ఈరోజు మీకు చక్కటి ఒక రెసిపీ చెప్తానండి. ఇది ఉప్పు చెక్కలు అనే రెసిపీ స్నాక్. ఇది నా మాకు తెలియదా, మేము ఎప్పుడు తింటుంటాం కదా షాప్స్లో, బయ ఇంట్లో చేసుకొని అనుకోకండి. ఈ విధంగా చేస్తే మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, చాలా బాగుంటాయి. ముందు బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండి పచ్చిపిండి అయితే బాగుంటుందండి, అప్పటికప్పుడు చేసుకున్నది. అందులో కొంచెం మైదా కలిపి ఒక టెన్ పర్సెంట్ మైదా, ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేసి అందులో రెండు హ్యాండ్ఫుల్స్ ఆఫ్ అది ఏంటంటే వెన్నండి వేసేసి బాగా మిక్స్ చేసేయాలి. తరిగిపెట్టిన కరివేపాకు, తరిగిపెట్టిన ఉల్లిపాయలు, నానబెట్టిన శనగపప్పు, ఇంకా ఇవన్నీ వేసేసి పచ్చిమిరపకాయలు, తరిగిన పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసి చక్కగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ వేసి దీన్ని గట్టిగా ఒక ముద్దలాగా చేసుకోవాలి. వీటిని తర్వాత చిన్న చిన్న ముద్దలు చేసుకొని వాటికి నూనె రాసి ప్లాస్టిక్ పేపర్ మీద పెట్టి పూరి ప్రెస్తో చక్కగా ఒత్తుకోవాలి. ఓ పది పదిహేను ఒకటేసారి ఒత్తి పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద బాండలు పెట్టి అందులో నూనె వేసి కాగిన తర్వాత ఇవన్నీ వేసి కాల్చుకోవాలి. అంతేనండి. వీటిని తర్వాత గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టుగా కాల్చుకొని తీసేసుకోవాలి. అంతేనండి, రుచికరమైన ఉప్పు చెక్కలు తయారైపోయినట్టే. ఇవి చాలా రుచిగా ఉంటాయి. మీరు ఒక్కసారి తయారు చేసుకుంటే ఇంకా వదిలిపెట్టరు. ట్రై చేసి చూడండి మీరు కూడా. చూడండి ఎంత బాగున్నాయో ఉప్పు చెక్కలు. రుచి కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్స్లో పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదండి ఈరోజు ఈ వీడియో.